చిత్రసీమలో అద్భుతమైన ప్రయోగాలు, సంచలనాలకు మారుపేరు సూపర్ స్టార్ కృష్ణ అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ కొనియాడారు. హైదరాబాద్ రవీంద్రభారతి ప్రివ్యూ థియేటర్లో యువ కళావాహిని ఆధ్వర్యంలో సూపర్ స్టార్ కృష్ణ 82వ జయంతి సందర్భంగా సినీరంగ ప్రముఖులకు కృష్ణ స్మారక పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జస్టిస్ కె లక్ష్మణ్ హాజరయ్యారు. నేడు మనమంతా పాన్ ఇండియా చిత్రాలు అంటున్నామని, కానీ మోసగాళ్లకు మోసగాడు చిత్రంతోనే అప్పట్లోనే కృష్ణ పాన్ ఇండియా స్టార్ అయ్యారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ, దర్శకుడు పి సాంబశివరావు, నిర్మాత దర్శకుడు ఎన్వి సుబ్బారావు తదితరులకు సూపర్ స్టార్ కృష్ణ పురస్కారాలను ప్రదానం చేశారు.
మన తెలుగు సినిమా పరిశ్రమకి అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళందరూ కూడా భగవంతుడిచ్చినటువంటి వరాలు నా ప్రకారం. కృష్ణ గారి గురించి ఒక 2-3 విషయాలు చెప్తానండి. వారి గురించి దాదాపు 380 సినిమాలు వారు తీయడం, తర్వాత 70 నుంచి 80 మంది హీరోయిన్లతో వారు కలిసి నటించడమే కాకుండా వారు ప్రొడ్యూసర్ కూడా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. తర్వాత వారు సాహసాలకి మారుపేరు. వారు ఏం చేసేవారంటే కొత్త కొత్త హీరోలని, కొత్త కొత్త హీరోయిన్స్ ని, తర్వాత ప్రొడ్యూసర్స్ ని, డైరెక్టర్స్ ని, కెమెరామెన్లని, మేకప్ మెన్లని, రకరకాల ఎక్స్పెరిమెంట్లు, సాహసాలు వారు చేసి సంచలనాలకు వారు మారుపేరు.